మీరు ఇప్పుడు ఓటేద్దామా అనుకున్నా కూడా మూడున్నర సంవత్సరాల దాకా మీరు ఓటు నాకు ఓట్లేయలేరు. ఎందుకంటే ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది, మళ్ళీ ఎలక్షన్స్ రావాలి. అయ్యో మూడు సార్లు ఓడిపోయిండు నరసింహరావు సార్కు నరసింహన్న గెలిపించుకుందామన్నా మూడున్నర సంవత్సరాలు ఉంది. కాకపోతే రాబోయే ఎలక్షన్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవాళ సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, జడ్పీటీసీ ఎలక్షన్స్ కానీ, కోఆపరేటివ్ ఎలక్షన్. ఇవాళ అధికారంలో ఉన్న పార్టీకి మన అభ్యర్థి ఎవరైనా ఉంటే వాళ్ళకు ఓట్లు వేస్తే గెలిపిస్తే మీ గ్రామం అభివృద్ధి పడుతుంటది, మీ ప్రాంతం అభివృద్ధి పడుతుంది. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే అడిగే అధికారం ఉంటుంది. మీరు గెలిపించిన నాయకుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు గెలిపిస్తే వాళ్ళు మా దగ్గరకు వస్తే పనులు కూడా సులభంగా అవుతాయి. అదొక్కటి దయచేసి మీరు ఆలోచించండి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మూడున్నర ఏళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్ కాదు, ఇప్పుడు వచ్చే ఎలక్షన్. నేను చేసే పనుల గురించి మీరు ఆలోచించండి, ప్రభుత్వం చేసే పనుల గురించి ఆలోచించండి. ఓడిపోయి మూడు సార్లు ఓడిపోయిన ప్రజల మధ్యలో ఉన్నాం. మీ అందరి